ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మెత్తగా సాఫ్ట్గా రావాలంటే ఇడ్లీలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి. మా ఇంట్లో అయితే ఎవరు వచ్చినా కానీ చాలా బాగున్నాయి అని అంటారు, వాళ్ళ ఇంట్లో కన్నా అంత బాగుంటాయి అన్నమాట. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిపోతూ చేయండి, కరెక్ట్గా వస్తాయి. దానికి తోడు దిబ్బరొట్టె ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. క్రిస్పీగా క్రంచీగా రావాలంటే ఏ విధమైన టిప్స్ పాటించాలో అది కూడా చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చూసారా, ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాను, అంటే సుమారుగా పావు కేజీ ఉంటాయి. గిన్నెలో వేసి శుభ్రంగా నీళ్లు పోసి మూడు నాలుగు సార్లు కడగండి. అలా చేయడం వల్ల పప్పు నానిన తర్వాత వాసన రాకుండా ఉంటుంది. ఎక్కువ సార్లు కడగకపోతే పప్పు నానిన తర్వాత వాసన వస్తూ ఉంటుంది. అలా వాసన రావడం వల్ల ఇడ్లీలు కూడా వాసన వస్తాయి అన్నమాట. అందుకని వీలైనన్ని ఎక్కువ సార్లు కడిగితే సరిపోతుంది. ఆ నీళ్లు పారబోసేసి ఇంకొన్ని నీళ్లు పోసి మూత పెట్టేసి సిక్స్ are seven hours నానితే సరిపోతుంది. చూసారు, ఈ విధంగా నానే కదా. నేను ఇప్పుడు మిక్సీ జార్లో సగం మాత్రమే వేస్తున్నాను, మొత్తం పట్టదు కదా. తర్వాత మిగతావి కూడా వేసి గ్రైండ్ చేసుకుంటాను. మీ దగ్గర గ్రైండర్ ఉంటే కనుక ఒకేసారి గ్రైండర్లో వేసేసుకోవచ్చు. దీంట్లో కొంచెం వాటర్ పోసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు రవ్వ, ఈ రవ్వ కరెక్ట్గా తీసుకుంటే కనుక ఇడ్లీలు కూడా బాగా వస్తాయి. నేనైతే రెండున్నర గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఏంటంటే సూపర్ మార్కెట్లో దొరుకుతాయి మనకి ఇది. దాంట్లో ఏంటంటే కొంచెం రవ్వ లావుగా ఉంటుంది, దానివల్ల ఏంటంటే కొంచెము ఇడ్లీలు బాగా రవ్వ రవ్వ రవ్వగా వస్తాయి అన్నమాట. అందుకని రెండున్నర గ్లాసులు పోస్తున్నాను. అలా కాకుండా మన ఇంటి దగ్గర చిన్న షాపులు ఉంటాయి చూడండి, వాటిలో అయితే ఆ రవ్వ బాగుంటుంది. మా ఇంటి దగ్గర ఒక చిన్న షాప్ ఉందన్నమాట, దాంట్లో తీసుకుంటాను రవ్వ అయితే నేను. కానీ టైంకి అతను లేడు, అందుకని ఈ రవ్వ తీసుకోవాల్సి వచ్చింది. అందుకని రెండున్నర గ్లాసులు పోసాను అనమాట. అంటే ఇవన్నీ టిప్స్ అండి, ఏంది ఇంత సోది చెప్తుంది అనుకోవద్దు. ఇప్పుడు అవి కూడా నీళ్లు పోసి మూడు నాలుగు సార్లు కడిగి ఆ నీళ్లు పారబోసేసి మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసేద్దాము. మిగతా దాన్ని కూడా అలానే మిక్సీ పట్టేసుకొని తగినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నేనైతే ఇడ్లీ పిండికైతే అప్పుడే కలిపేస్తాను, మీకు అలా కాదనుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ అయినా కలుపుకోవచ్చు. ఇలా కలపడం వల్ల బాగా పొంగుతాయని మా అమ్మ చెప్పేది, అందుకని అనమాట ఈ విధంగా చేస్తాను, నాకు అదే అలవాటు. చూసారా, ఈ విధంగా బ్యాటర్ కూడా ఈ విధంగా రావాలన్నమాట. ఇది నైట్ అంతా నాననిస్తే బాగా వస్తాయి. ఇదైనా ఒకవేళ పగలు వేసుకున్నట్టయితే సిక్స్ are seven hours నానితే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు అడుగున ఒక ప్లేట్ పెట్టేసి మధ్యలో ఇది పెట్టి పైన ఇంకో ప్లేట్ పెడుతున్నాను. ఒక్కసారి బాగా పొంగి కింద పడిపోతుంది పిండి అంతా. అలా కాకుండా ఒకవేళ కింద పడినా ప్లేట్లో పడుతుంది, ఇలా పెట్టానమాట. చూసారా, నెక్స్ట్ డే మార్నింగ్కి ఎలా పొంగిందో పైదాకా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము.
ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకుని దాంట్లో నెయ్యి వేసేసి ఒకసారి నెయ్యితో అలా అనేస్తే ఏంటంటే మనకి అతుక్కోకుండా వస్తాయన్నమాట ఇడ్లీలు అనేవి. చూసారు, ఇప్పుడు బ్యాటర్ మన ఇడ్లీ బ్యాటర్ ఉంది కదా, ఇడ్లీ పిండి ఇలా వేసేస్తున్నాను. మరి పైదాకా కాకుండా ఇలా కొంచెం గ్యాప్ ఉండేట్టుగా వేసుకోండి. మీకు ఎన్ని ప్లేట్లు పడితే అన్ని ప్లేట్లు వేసుకోండి. నేనైతే త్రీ ప్లేట్స్ మాత్రమే వేస్తున్నాను. ఇదిగోండి, దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసాను ఇడ్లీ కుక్కర్లో. దీంట్లో ఈ ప్లేట్లు పెట్టేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికితే ఏంటంటే బాగా గట్టిగా అయిపోతాయి. అలా కాకుండా ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది సిమ్లో పెట్టుకొని. చూసారా, ఇలా ఉడికిన తర్వాత పది నిమిషాల తర్వాత ఇలా తీస్తే ఎలా వచ్చేసాయో. అలా నెయ్యి అప్లై చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అతుక్కోకుండా వస్తాయి అన్నమాట ఇడ్లీలు అనేవి. ఇప్పుడు దీని మీద నెయ్యి వేసేసుకొని నేను ఒక చట్నీ చేస్తాను పల్లీలు పుట్నాలతో, అదైతే చాలా బాగుంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. దీని మీద కొంచెం నెయ్యి వేసి ఆ చట్నీతో కానీ లేదంటే కారపొడి కానీ ఇడ్లీ కారపొడి కానీ దేంతో తిన్నా కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ చట్నీ కూడా వేసేసుకొని, మాకైతే ఎక్కువ ఏంటంటే ఈ చట్నీనే చేస్తుంటాను నేను, ఇడ్లీకి కానీ దోశ కానీ దేనికైనా కానీ ఉప్మా కానీ దేనికైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దిబ్బరొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. క్రిస్పీగా క్రంచీగా రావాలంటే కొన్ని టిప్స్ పాటించండి. ఇప్పుడు వేరే గిన్నెలో మనకు కావాల్సినంత ఇడ్లీ పిండిని వేస్తున్నాను. దీంట్లో అయితే ఒక ఆరు గరిటెలు వేసాను అనమాట. ఆరు గరిటె ఇడ్లీ పిండి వేసేసి దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసి వన్ స్పూను జీలకర్ర వేస్తున్నాను. మీరు కనుక తినగలిగితే కనుక పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి సన్నగా కట్ చేసి అవి కూడా వేస్తే ఇంకా బాగా వస్తుంది టేస్ట్. పిల్లలు ఉంటే మనం పచ్చిమిర్చి అంటే కారం అంటారు కాబట్టి వేయట్లేదు. కారం తినగలిగే వాళ్ళు, పచ్చిమిర్చి తినే పెద్దవాళ్ళు ఉంటే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, అవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఐరన్ కడాయి ఉంటుంది కదా, అది పెట్టాను అనమాట. దాంట్లో అయితేనే బాగా వస్తాయి, బాగా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి అన్నమాట, అతుక్కోకుండా కూడా వస్తాయి. కొంచెం పెన్ ఇది బాణలు వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసాను అనమాట. కాకపోతే కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి, మరీ ఎక్కువ కాదు. మామూలు ఇడ్లీలు దానికంటే ఇడ్లీలకైతే అసలు యూజ్ చేయమనుకోండి, దోశల కన్నా కూడా కొంచెం పడుతుంది, కానీ టేస్ట్ బాగుంటాయి. దాంట్లో ఒక మూడు గరిటెలు మాత్రమే ఆ పిండి వేసాను. అంటే ఇందాక మిక్స్ చేసాను కదా ఉల్లిపాయలు అవన్నీ వేసి వేసి మూత పెట్టేసి సిమ్లో ఒక పది నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. చూడండి కలర్ అయితే ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. చూసారా రెండు వైపులా వేగితే ఎలా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో కదా, చూడ్డానికి కూడా బాగుంది. ఈ కలర్ రావాలన్నమాట. ఇదిగోండి దీన్ని ప్లేట్లో వేసేస్తున్నాను. దీన్ని కూడా నేను చెప్పాను కదా చట్నీ, దాంతో తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కాకుండా ఆవకాయ అయినా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి కానీ ఆవకాయ కానీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. చూసారా ఇలా ఎంత బాగా వచ్చిందో, పైన అలా క్రిస్పీగా క్రంచీగా, మధ్యలో ఉడికి, అంటే పిండి ఎక్కువ వేయలేదు కాబట్టి బాగా ఉడికిందనమాట. మూడు గరిటెలు మాత్రమే వేసాను, కలిపింది ఉల్లిపాయలు కలిపింది. ఇప్పుడు చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇదిగోండి ఇవే ఇంగ్రీడియంట్స్. మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు పుట్నాలు వేస్తున్నాను. అదే కప్పుతో ఇంకో కప్పు వేయించిన పల్లీలు వేస్తున్నాను. దీంట్లో పది పచ్చిమిర్చీల ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇవేంటంటే తెల్లగా ఉన్నాయి కదా, కొంచెం కారం తక్కువ ఉంటాయి అందుకని ఎక్కువ వేసాను. నల్ల ఉండేటైతే అవి కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోండి. దీంట్లో తగినంత సాల్ట్, వన్ స్పూన్ చింతపండు గుజ్జు కూడా వేసి మూత పెట్టేసి కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇంకొన్ని వాటర్ పోసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మూత పెట్టేసి. ఇదిగోండి ఇలా వచ్చింది కదా, ఇలా రావాలన్నమాట. కొంచెం నీళ్లు కూడా పోసుకోవచ్చు మరీ గట్టిగా ఉందనిపిస్తే. ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో తిరగమూత వేసుకోవాలి. చిన్న బాణలి పెట్టాను, దాంట్లో వన్ టేబుల్ స్పూన్ నూనె వేసాను. నూనె కాగిన తర్వాత పసెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి వేయించుకున్న మిశ్రమాన్ని ఈ పచ్చడిలో కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి ఇడ్లీలు దిబ్బరొట్టె రెడీ అయిపోయింది. Please like, share, subscribe my channel. Thank you.